హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి గుడ్డు పచ్చడి అండి. గుడ్డు పచ్చడి ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తానండి. పిల్లలకు కూడా హాలిడేస్ అయిపోయి స్కూల్స్ ఓపెన్ అయిపోతున్నాయి కదండి. 5 నిమిషాల్లో మనము రెడీ చేసి లంచ్ బాక్స్లో కూడా వేసేయచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి ఈ గుడ్డు పచ్చడి. ముందుగా మనమైతే మిక్సీ జార్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. నేనైతే 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసి ముక్కలుగా వేసాను చూడండి. తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. అది కూడా మనము కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా వద్దండి, ఇలాగా కచ్చాపచ్చాగా వేసేసుకోండి. తర్వాత మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాము. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే గుడ్లని పగలగొట్టి ఆమ్లెట్ లాగా వేసేసుకుందామండి. చూడండి, నేనైతే 2 గుడ్లను తీసుకున్నానండి. మీరైతే ఎక్కువగా క్వాంటిటీలో ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే 2 గుడ్లతో చేస్తున్నాను ఈ గుడ్డు పచ్చడి. చాలా చాలా బాగుంటుందండి. ఈజీ పద్ధతిలో 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా చక్కగా ఈజీగా మనం 5 నిమిషాల్లో కట్టేయచ్చండి. చూడండి, ఈ విధంగా రెండు పక్కల ఎర్రగా కాల్చుకోండి. మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసుకున్న తర్వాత అదే కళాయిలో ఇంకో కొద్దిగా ఆయిల్ పోసుకొని చూడండి, మనము ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకుందామండి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దోరగా చక్కగా వేయించండి. చూడండి, ఇలాగా ఫ్రై చేసేసుకోండి. ఈ గుడ్డు పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. మనమైతే ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకుందామండి. చూడండి, వేసుకొని చక్కగా మగ్గనిద్దాము. ఉప్పు కారాలు అన్నీ చక్కగా సరిపోయినాయండి. చూడండి, చపాతీల్లోకి వేడివేడి అన్నంలోకి ఈ గుడ్డు పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, మన గుడ్డు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు అలాగే మగ్గనిద్దామండి. చూడండి, మన గుడ్డు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో మనము రెడీ చేసేసుకోవచ్చండి. ఇది పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేసి చేశానండి. ఈ చపాతీల్లోకి వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.